నిన్న కర్నూలు మోడీ గారి సభలో మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు స్పీచ్ ఇరగదీస్తా ఉన్నారు. ఆ స్పీచ్ ఏంటో ఒకసారి విందాం. రాండి సార్ పవన్ కళ్యాణ్ గారు చెప్పండి.
ఈ కూటమి ఒక పదిహేను ఏళ్ళకి తక్కువ కాకుండా బలంగా ఉండాలి. మనందరం ఎంత బలంగా ఉండాలి అంటే ఇది తప్ప ఇంకెవరికి ఏది రాదు.
మిమ్మల్ని
పవన్ కళ్యాణ్ గారు నిన్న మోడీ గారి సభలో ఒక పెద్ద స్పీచ్ ఇచ్చారు. పదిహేను సంవత్సరాలు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంటుంది, ఇది తప్ప ఏ ప్రభుత్వం రాకూడదని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు మారుతూ ఉన్నారు. నేను అడుగు నేను చెబుతున్న ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ఉండాలంటే కూటమి ప్రభుత్వంలోనే ఉండాలి. మా కార్యకర్తలకు కానీ నన్ను నమ్ముకున్న వాళ్ళకి కానీ అన్యాయం జరిగినా పర్లేదు, నేను మాత్రం బాగుండాలని చెప్పేసి ఆయన స్పీచ్ ఇస్తా ఉన్నారు. ఒక కాపు నాయకుడు ఒకసారి ఈ వీడియో వినిపిస్తాను, ఇది నాక వివరాలు మాట్లాడుకుందాం. ఏం మాట్లాడుతున్నా విందాం ఒకసారి.
ప్రభుత్వాన్ని మిమ్మల్ని ఏర్పాటు చేయడానికి, మిమ్మల్ని నిర్మాణం చేయడానికి మీ కాపులం కావాలా? మీ కమ్మోళ్ళకి, మీ టీడీపీ పార్టీకి ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి దెబ్బకి మీరు ఊళ్ళో వదిలిపెట్టి పారిపోయి పిల్లల పక్కలో ఇక్కడ దాక్కొని దుప్పట్లో దాక్కొని ఊళ్ళో వదిలిపెట్టి మద్రాస్ హైదరాబాద్ పారిపోతే మీ ప్రభుత్వాన్ని సజావు ఎలక్షన్ జరిపి మిమ్మల్ని ప్రభుత్వం మీ ఊరు వదిలిపెట్టి రాష్ట్రం వదిలిపెట్టి పారిపోవాల్సిన కులం మీది, రాష్ట్రం వదిలిపెట్టి పారిపోవాల్సిన పార్టీ మీరు. మిమ్మల్ని మేము నిలబెడితే మీరు మమ్మల్ని ప్రతిసారి గెలిచిన ప్రతిసారి మమ్మల్ని కాపులే టార్గెట్ చేసి చంపుతారు. అంటే ఒక కమ్మ సామాజిక వర్గం వాడు ముగ్గురు మనుషుల్ని ఫార్చునర్తో గుద్ది చంపాలని చెప్పి చూశాడని చెప్పారంటే అతనికి చట్టం మీద ఏం గౌరవం ఉంది? అంటే మీ మీ ప్రభుత్వం మీద ధైర్యమేగా. రెడీ హ్యాండెడ్ గా కనపడుతుంది, బండి కనపడుతుంది, యాక్సిడెంట్ అంటారు. ఏంటంటే గతంలో వెళ్ళే గొడవలు ఉన్నాయి వీళ్ళకి ఆ కుటుంబానికి, కుటుంబం ఆడోళ్ళు వెళ్ళించాడు వీడు, కాపులు ఆడోళ్ళు వెళ్ళించాడు వాడు. గతంలో ఈ కేసు మా దగ్గరికి వచ్చింది, ఇది కావాలని గుర్తులు కేసు అని పోలీసు వాళ్ళు ఎఫ్ఐఆర్ కట్టి అతను కోర్టుకు పెట్టారు. అంటే మిమ్మల్ని గెలిపించిన ప్రతిసారి మీ చేత మేము మేము బట్టలు చేయించుకోవాలా మా కాపుల్ని?
విన్నారు కదా పవన్ కళ్యాణ్ గారు, మిమ్మల్ని నమ్మి కాపు సోదరులు ఈ కూటమి ప్రభుత్వానికి, ఈ కూటమికి ఓట్లేశారు. ఈరోజు కాపులు జరుగుతున్న అన్యాయం మీరు చూస్తున్నారా? కనీసం ఈ ఇష్యూ మీద మాట్లాడారా మీరు? కావాలని చెప్పి మనసులో పెట్టుకొని బైక్ మీద వెళ్తున్న అతన్ని, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని ఫార్చునర్ కారుతో గుద్దేస్తే ఒక వ్యక్తి చనిపోయాడు. ఇద్దరు చావు బతుకుల్లో ఉన్నారు. అయినా సరే మీరు ఆ విషయం మీద ఇప్పటి వరకు మాట్లాడలేదంటే మీ ఉద్దేశం ఏంటి? మీ ఉద్దేశం ఏంటి అంటే నేను సింగల్గా పోటీ చేసి నేను గెలవలేను, నా వల్ల కాదు, కూటమిలో ఉంటేనే నేను గెలుస్తాను, కనీసం ఎమ్మెల్యే అవ్వాలన్నా సరే కూటమిలో ఉండాల్సిందే, కూటమి నుంచి బయటికి వెళితే నా వల్ల కాదని చెప్పేసి మీరు కూటమిలో ఉండాలి ఉండాలి ప్రయత్నం చేస్తూ ఉన్నారు, ఆలోచన చేస్తూ ఉన్నారు. కానీ మీ సొంత వాళ్ళకి అన్యాయం జరిగినా పట్టించుకోరా మీరు? ఇబ్బంది జరిగినా పట్టించుకోరా? అరే స్వామి, రాష్ట్రంలో ఇష్టానుసారంగా టీడీపీ వాళ్ళు మీ జనసేన వాళ్ళని కుక్కలు కొట్టిన కొడతా ఉన్నారు, బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు, ఇబ్బంది పడతా ఉన్నారు. అరే తప్పు, ఇలా చేయబాకండి, మన కూటమిలో ఉన్నాం, అన్నదమ్ములా కలిసి ఉండాలని చెప్పేసి ఏ రోజైనా సరే నువ్వు నోరేసుకుని నోరెత్తి ఒక్క మాట చెప్పావా? నువ్వు సిగ్గుందా నీకు? ఇంకా పెద్ద పెద్ద స్పీచ్లు ఇస్తా ఉన్నావు. ఈ కూటమి ప్రభుత్వం పదిహేను ఏళ్ళు కలిసి ఉండాలి కలిసి ఉండాలంటా ఉన్నావు. అరే నిన్నగాక మొన్నే కదా జరిగింది ఇది. మీ కాపు నాయకుడు చెబుతున్నాడు కదా, ఓట్ల కోసం మేము కావాలా, గెలిచినాక మా కాపులను కొడతారా మీ కమ్మోళ్ళు అని చెప్పేసి బాధపడుతున్నాడు కదా. అది మీ దాకా రాలేదా? మీ దృష్టికి రాలేదా? చాలా దారుణం పవన్ కళ్యాణ్ గారు. కేవలం పదవి కోసం మీ కులాన్ని మీరు అన్యాయం చేస్తా ఉన్నారు, మిమ్మల్ని నమ్ముకున్న నాయకులకు అన్యాయం చేస్తా ఉన్నారు, మిమ్మల్ని నమ్ముకున్న కార్యకర్తలకు మీరు అన్యాయం చేస్తా ఉన్నారు. మీరు అనుకుంటున్నారేమో నాకు పదవి ముఖ్యం అనుకుంటున్నారేమో, ఖచ్చితంగా పైనుంచి దేవుడు చూస్తూ ఉంటాడు, గుర్తుపెట్టుకోండి. మన ఇష్టానుసారంగా మాట్లాడినా ప్రవర్తించినా సరే తాత్కాలికంగా మంచి జరగచ్చు, కానీ శాశ్వతంగా ఖచ్చితంగా దేవుడు చెడు చేస్తాడు, మీకు గుర్తుపెట్టుకోండి. జై హింద్.